రేపే శ్రావణ శుక్రవారం. Repu శ్రావణ శుక్రవారం రోజున యాలకులు thamalapakuతో ఈ చిన్న పరిహారం చేయండి. లక్ష్మీదేవి మీ intlo తాండవిస్తుంది. శ్రావణ శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారము అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలుగా పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందడానికి శ్రావణ మాసంలో ప్రతిరోజు అమ్మవారిని, విష్ణుమూర్తిని, పరమశివుణ్ణి పూజిస్తూనే ఉంటాము. శ్రావణ మాసంలో ఏ చిన్న పూజ చేసినా సరే ఎంతో మంచి ఫలితాలు కలుగుతాయి. శ్రావణ మాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో చేసే అన్ని రకాల పూజలు కూడా మన యొక్క దరిద్రాన్ని తొలగిస్తాయి. ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవిని ఎంతో పవిత్రంగా పూజించేటటువంటి మాసం. ఈ మాసంలో ప్రతి శుక్రవారము లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఈ ప్రతి శుక్రవారం రోజున, శ్రావణ శుక్రవారం రోజున ముఖ్యంగా లక్ష్మీదేవిని అత్యంత గొప్పగా పవిత్రంగా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. మరి ఈ పవిత్రమైనటువంటి శ్రావణ శుక్రవారం రోజున మర్చిపోకుండా thamalapaku Yalakulatho ఇలా చేయండి. యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇలా ఈ శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఎంత పూజిస్తే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడాని కోసమని మర్చిపోకుండా ఈ శ్రావణ శుక్రవారం రోజున, అలా రేపు శ్రావణ శుక్రవారం రోజున మనం ఏ పూజ చేసినా కూడా మంచి ఫలితం అనేది వస్తుంది.
నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైనటువంటి కష్టం అనేది ఎదురవుతూ ఉంటుంది. అలాంటి కష్టాలు తొలగిపోవటానికి మనం జ్యోతిష్య శాస్త్రాన్ని ఎంతగానో నమ్ముతూ ఉంటాము. అయితే మనలో చాలామంది అనేక రకాల కష్టాలతో బాధపడేవారు ఉంటారు. అలానే నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ కూడా చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉండింది. ఆమె అనుకోకుండా ఒకరోజు నాకు కలిసి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా నాతో స్పష్టంగా వివరించింది. అప్పుడు వెంటనే నాకు తెలిసిన ఒక గురువుగారి గురించి ఆమెతో చెప్పాను. గురువుగారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వమని చెప్పాను. అప్పుడు వెంటనే ఆమె గురువుగారిని ఒకసారి కన్సల్ట్ అయ్యి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా చెప్పుకుంది. అప్పుడు ఆ గురువుగారు ఎప్పుడైతే తన పేరు మీద తనకి ఉండే సమస్యలు తొలగిపోవాలి అని పూజను ప్రారంభించారో అప్పుడు ఒక్కసారిగా నమ్మలేనంత విజయాన్ని తాను పొందింది అని నాతో కలిసినప్పుడు మళ్ళీ చెప్పింది. తన జీవితం ఇప్పుడు చాలా ఆనందంగా మారింది అని స్పష్టంగా నాకు వివరించింది. అలానే మీలో కూడా ఎంతోమందికి ఎన్నో రకాల సమస్యలు ఉండి ఉంటాయి కదా. అలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును.
గురూజీ శ్రీ సీతారామరాజు గారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి మీరు గురువు గారిని కన్సల్ట్ అవ్వండి. మీ పేరు, ఫోటో, మీ ముఖం, చేయి, వయస్సు, గోత్రం వాట్సప్ చేస్తే చాలు. ఫోన్ కాల్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే చిటికలో పరిష్కారం చూపబడును. అయితే వారి సెల్ నంబర్ వచ్చి 9908224144. ఎలాంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. మీ అన్ని సమస్యలు చిటికెలో తప్పకుండా పరిష్కరించుకోండి.
కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారం చేయటం వల్ల intlo ఉండే అన్ని రకాల ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. intlo ధనవర్షం కురుస్తుంది. అష్ట ఐశ్వర్యాలకు అధిపతి అయిన లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుంది.
అయితే రేపు శ్రావణ శుక్రవారం రోజు చేసే ఏ పరిహారమైనా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఆర్థిక కష్టాలతో బాధపడే వారికి ఈ పరిహారం అనేది విపరీతంగా ఫలితాన్ని ఇస్తుంది. అయితే రేపు శ్రావణ శుక్రవారం చాలా పవిత్రమైనటువంటి రోజు. ఎవరైనా సరే ఎంతో కష్టపడి పనిచేసినప్పటికీ చేతిలో చిల్లి గవ్వ లేదు అని బాధపడేవారైనా, లేదా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదు అని బాధపడేవారైనా, లేదా కుటుంబంలో ఎప్పుడు గొడవలు వస్తున్నాయి, చీటికి మాటికి గొడవలు అవుతున్నాయి, దానితో పాటు intlo ప్రశాంతత కరువైపోయింది, intlo చాలా నెగటివిటీ ఉంది, ఇరుగు పొరుగు వారి యొక్క దృష్టి దోషాలు అధికంగా ఉన్న, నరదృష్టి వంటివి అధికంగా ఉన్నాయి, అందువల్ల మేము జీవితంలో ఎదగలేకపోతున్నాము, అనుకున్నది అనుకున్న సమయానికి పూర్తి చేయలేకపోతున్నాము, ఎన్ని పనులు మొదలుపెట్టినా సరే అవి వెనకబడిపోతూనే ఉన్నాయి, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ధనాకర్షణ, జనాకర్షణ తగ్గిపోయి పిల్లలు చెప్పిన మాట వినక రకరకాల ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలు అన్నీ కూడా అధికంగా అయిపోయాయి అండి అని బాధపడేవారు ఎవరైనా సరే రేపు శ్రావణ శుక్రవారం రోజు మనస్ఫూర్తిగా నమ్మకంతో, భక్తి శ్రద్ధతో లక్ష్మీదేవిని పూజిస్తూ ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలు, ఖచ్చితంగా మీరు అనుకున్న ఆ పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. ఆ సిరుల తల్లి లక్ష్మీదేవి ధనానికి అధిపతి. ఆ లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించిన మరుక్షణమే దేవతలు తాము పోగొట్టుకున్న సిరి సంపదలను తిరిగి పొందారు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అలాంటి సిరుల తల్లి లక్ష్మీదేవి, ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి, అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహం అంటే ధనం, సౌభాగ్యం, సంపద, ఐశ్వర్యం, కీర్తి, ప్రతిష్ట, ఆరోగ్యం, ఆనందం అన్నీ కూడా లభించాలి అంటే రేపు శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఈ విధంగా పూజించి తరువాత thamalapaku Yalakulatho ఈ పరిహారం చేయండి. thamalapaku అనేది చాలా పవిత్రమైనటువంటిది. thamalapaku అంటే ముగ్గురు దేవతలు యొక్క కొలువై ఉన్నటువంటి గొప్ప ఆకు అని శాస్త్రాలు చెబుతున్నాయి. తమలపాకుని ఎవరైతే పూజిస్తారో, తమలపాకుని పూజలో, వ్రతాలలో, నోములలో ఉపయోగిస్తారో అలాంటి వారికి సంపూర్ణమైన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని, అంతేకాదు జీవితంలో ఎదుగుదల అనేది పెరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది thamalapaku. ఈ తమలపాకుతో చేసే అన్ని పరిహారాలు కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. అలానే యాలకులు సుగంధ ద్రవ్యాలలో ఒకటి యాలకులు. ఈ యాలకులు ఆర్థిక సమస్యలను తొలగించటానికి చాలా ముందుంటాయి. యాలకులు అంటే లక్ష్మీదేవికి, నారాయణమూర్తికి, వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. Yalakulatho తయారు చేసి వేసిన మాల అంటే ఈ మాలను ఏలా సుగంధ ద్రవ్యమాల అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ప్రత్యేకమైన యాలకుల మాలను ఏ దైవానికి వేసినా సరే, అంటే వెంకటేశ్వర స్వామికి, గణపతికి, లక్ష్మీనారాయణులకి ఎవ్వరికి వేసినా వారి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది అని శాస్త్రం స్పష్టంగా వివరిస్తుంది. అలాంటి పవిత్రమైనటువంటి మాలను ఎవరైతే అంటే ఆ యాలకులతో, పవిత్రమైన యాలకులతో రేపు ఎవరైతే యాలకులు మరియు తమలపాకుతో ఈ పరిహారాన్ని చేస్తారో అలాంటి వారికి తప్పకుండా అదృష్టం అనేది కలిసి వస్తుంది, దరిద్రం అనేది తొలగిపోతుంది. ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో, సిరి సంపదలతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. అంతేకాదు వారి జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది, సకల ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. అయితే మరి ఈ యొక్క పరిహారాన్ని ఎలా చేయాలి అంటే రేపు శ్రావణ శుక్రవారం. సహజంగానే శ్రావణ మాసం అంటే పరమశివునికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శ్రావణ మాసం అంటే పరమశివుని యొక్క ప్రతిరూపం అని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలాంటి శ్రావణ మాసం రోజున ఇలా యాలకులు మరియు తమలపాకుతో ఈ చిన్న పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోతాయి, అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థిక రీత్యా అన్ని రకాల సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహంతో intlo సిరి సంపదల వర్షం కురుస్తుంది. 24 గంటల్లోనే మంచి ఫలితాన్ని కూడా ఖచ్చితంగా చూడగలుగుతారు. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని తలారా స్నానం చేసి పూజ గదిలో దీపాన్ని వెలిగించి తరువాత లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా 11 సార్లు తలుచుకోండి. ఎర్రని పుష్పాలు అమ్మవారికి సమర్పించి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి. ఆ తరువాత ఒక మంచి తమలపాకుని తీసుకోండి. ఈ thamalapaku చెట్టుని intlo పెంచినా కూడా ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీలు ఎక్కువగా రావు అని, నరదృష్టి తగలదు అని, దైవానుగ్రహం పెరుగుతుంది అని. thamalapaku చెట్టు అనేది ఎంత నీటిగా పెరిగితే, ఎంత ఆరోగ్యంగా పెరిగితే అంత మంచి ఫలితాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. ఇలా ఒక మంచి తమలపాకుని తీసుకొని thamalapaku పైన ఒక 5 యాలకులను వేసి అందులోనే ఒక చిన్న బెల్లం ముక్కను కూడా వేసి తరువాత ఆ తమలపాకుని, బెల్లాన్ని, యాలకులని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఆ తరువాత మీ మనస్సులో మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకొని ఆ కోరికను చెప్పుకొని ఆ తరువాత మీరు ఆ తమలపాకులు, బెల్లాన్ని, యాలకులను తీసి ఎక్కడైనా అంటే మీ ఇంటి ప్రాంగణంలో ఎక్కడైనా లేదా ఏదైనా చెట్టు మొదట్లో అయినా చిన్న గొయ్యిని తీయండి. అలా గొయ్యిని తీసి ఆ గొయ్యిలో ఈ thamalapaku, బెల్లము, యాలక్కాయలను పెట్టేసి పైనుండి మట్టిని కప్పండి. ఇలా చేయటం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి, దరిద్రాలు అన్నీ కూడా మట్టిలో కలిసిపోతాయి, అదృష్టాలు మీ వెంటే ఉంటాయి, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, అప్పుల సమస్యలు ఎన్ని ఉన్నా తొలగిపోతాయి. మీ జీవితంలో ఇక దరిద్ర బాధలు అనేవి ఉండనే ఉండవు. ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ శుక్రవారం thamalapaku అనేది ఎంతో పవిత్రమైనటువంటిది, త్రిమూర్తులు మెచ్చినటువంటిది. అందుకే అన్ని పూజల్లోనూ తమలపాకులను ఉపయోగిస్తూ ఉంటారు. తమలపాకులను ఉపయోగించిన పూజ అనేది సంపూర్ణమవుతుంది. ముత్తైదువులకి కూడా వాయనంగా తాంబూలంలో కూడా తమలపాకులను పెడుతూ ఉంటారు. ఇలాంటి పవిత్రమైనటువంటి తమలపాకుతో చేసే పరిహారాలు ఖచ్చితంగా మీ దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని పెంచుతాయి. తెలుసుకున్నారు కదా ఈ పవిత్రమైనటువంటి శ్రావణ శుక్రవారం రోజున తమలపాకుతో ఏ పరిహారం చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి